భగత్ సింగ్ స్ఫూర్తితో సామ్రాజ్యవాద విధానాలకు వ్యతిరేకంగా శ్రామిక వర్గమంతా పోరాడాలి. రంగు రాజేశం సిఐటియు రాష్ట్ర నాయకుడి పిలుపు. శనివారం గోదావరిఖనిలోని శ్రామిక భవన్ సిఐటియు కార్యాలయంలో సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వెనిజులాపై అమెరికా దాడి, దాని పరిణామాలు అనే అంశం మీద సెమినార్ నిర్వహించారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి అధ్యక్షతన జరిగిన ఈ సెమినార్కు రంగు రాజేశం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రపంచ శాంతికి విఘాతం కలిగిస్తూ ఒక ప్రజాస్వామిక దేశంగా ఉన్న వెనిజులాపై అమెరికా దాడి చేయడాన్ని, ప్రజాస్వామ్యపు దేశ అధినేతను అపసంహరించుడాన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తుందని, వెనిజులాలో సామ్యవాద వ్యవస్థపై సామ్రాజ్యవాద శక్తులు చేసిన దాడిగానే నేడు ప్రపంచమంతా గుర్తిస్తుందని, వెనిజులా గడ్డమీద ఉన్నటువంటి ఆయిల్ నిక్షేపాలు అమెరికాకు తరలించి అమెరికాలో ఉన్న కార్పొరేట్ల ప్రభువుల ధనదాహం తీర్చడం కోసమే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ దాడికి పాల్పడ్డాడని అన్నారు. ప్రపంచ శాంతికి విఘాతం కలిగించేది అమెరికానే అన్నారు.
సిఐటియు పెద్దపల్లి జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో గోదావరి ఖని పారిశ్రామిక కేంద్రంలో వెనిజులాపై అమెరికా దాడి పరిణాలు పరిణామాలు అనే అంశం మీద సెమినార్ జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు పక్షాన ప్రపంచ శాంతికి విఘాతం కలిగిస్తూ ఒక ప్రజాస్వామిక దేశంగా ఉన్న వెనిజులాపై అమెరికా దాడి చేయడాన్ని, ఆ ప్రజాస్వామిక దేశపు అధ్యక్షుడిని అపహరించడాన్ని తీవ్రంగా శ్రామిక వర్గంగా మేము ఖండిస్తున్నాము. ఇది వెనిజులాలో నెలకొన్నటువంటి సామ్యవాద వ్యవస్థపై సామ్రాజ్యవాద శక్తులు దా చేసిన దాడిగానే నేడు ప్రపంచమంతా గుర్తిస్తున్నది. వెనిజులా గడ్డ మీద ఉన్నటువంటి ఆయిల్ నిక్షేపాలని తరలించుకుపోయి అమెరికా కార్పొరేట్ల ప్రభువుల ధనదాహం తీర్చడం కోసమే ఈరోజు ట్రంప్ ఈ తెంపరి పనికి పూనుకున్నాడు. ఇది నిజంగా ప్రపంచ శాంతికి విఘాతం కలిగించేది. ఇది ప్రపంచమంతా కూడా ఒక ఆటక వ్యవస్థకి నిదర్శనంగా నిలిచింది. ఇక ఈ రోజుల్లో అమెరికా రౌడీజం కారణంగా, దుందుడుకుతనం కారణంగా ప్రపంచానికి ఏమాత్రం కూడా శాంతితో వర్ధిల్లలేదు. ప్రతి ప్రతి దేశం కూడా, ప్రతి దేశాధినేత కూడా అమెరికా సామ్రాజ్యవాదుల ముందు మోకరిల్లాల్సిన భయావహ పరిస్థితిని అమెరికా సామ్రాజ్యవాదులు కల్పించాలని చూస్తున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శాంతి కాముకులు, మా శ్రామిక జనం కూడా ఏమాత్రము దీన్ని అంగీకరించరు. భారత పాలకులకి భారతదేశ శ్రామిక వర్గంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
భారత పాలకవర్గం దీన్ని ఖండిస్తూ ముందుకు రావాలి. అంతర్జాతీయ వేదికల మీద అమెరికా దుశ్చర్యకు వ్యతిరేకంగా, వెనిజులా ప్రజల ప్రజాస్వామిక ఆకాంక్షలకు మద్దతుగా భారత పాలకులు తమ వాణిని వినిపించాలి. పాలకులు ఏ పక్షం వహించినా సామాన్య ప్రజలు మాత్రం సామ్రాజ్యవాద శక్తులకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి షహీద్ భగత్ సింగ్ మనకు అందించిన ఆ పోరాట స్ఫూర్తిని నిలబెట్టుకోవాలని చెప్పేసి సిఐటియుగా మేము కోరుతున్నాం.
ఈ సెమినార్లో సిఐటియు జిల్లా కార్యదర్శి ఏ Mutyamrao, Singareni collieries employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల రాజారెడ్డి లతో పాటు నాయకులు భిక్షపతి, ఎం శ్రీనివాస్, మేదరి సారయ్య, ఎం రామాచారి, G Lakshma Reddy, N Narasayya, T Naraharirao, Satish, Yakub, Ravi, Lakshminarayana లతో పాటు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.